షబే బరాత్ వేడుకలు నిన్న రాత్రి హుజూరాబాద్ నియోజకవర్గంలో జామే మసీద్ మరియు జమ్మికుంట గుల్జార్ మసీద్ మరియు కాదర్ హలీమా మసీద్ మరియు బిజిగిరి షరీఫ్ మసీద్ మరియు దారుల్ సలాం మసీద్లలో ఘనంగా షబే బరాత్ వేడుకలు. హుజూరాబాద్ నివాస్ న్యూస్. షబే బరాత్ ప్రాముఖ్యత: సర్వశక్తివంతుడైన అల్లా మానవులందరి భవిష్యత్తుకు షబే బరాత్ రాత్రి మార్గనిర్దేశం చేస్తాడని ముస్లింల విశ్వాసం. ఈ రోజు అల్లా తన భక్తుల్ని రిస్క్ జీవన ఉపాధిని సంవత్సరానికి నిర్ణయిస్తాడు. రాబోయే ఏడాదికి ఎవరు ఏమి సాధిస్తారు, ఎవరికి ఎంత జీవనోపాధి లభిస్తుంది, ఇలా ప్రతి ముస్లిం యొక్క విధి రాత ఈ రోజు రాత్రి నిర్వహించబడుతుంది. అల్లాయే అందరి పాపాలు క్షమించడమే కాకుండా ఏడాది పొడవునా చేయాల్సిన కార్యక్రమాలను కూడా తన సేవకులలో ప్రతి ఒక్కరికి పంచిపెడతాడు. ప్రతి ఏడాదిలో చేసిన పాపపుణ్యాలను లెక్కలు కూడా ఈ రాత్రికి అల్లాయే ఎదుట ప్రవేశపెట్టడం పడ- ఎదుటగా ప్రవేశపెట్టబడతాయి. షబే బారాత్ సందర్భం ప్రత్యేక నమాజులు, ప్రార్థనలు చేస్తారు. పవిత్ర ఖురాన్ను పరిష్కారం మానవ జాతి శ్రేయస్సు కోసం దువా చేస్తారు. షబియే బరాత్లో వీరికి పాప పరిహారం లభించదు. మహమ్మద్ ముజాహిద్ హుసేన్, అధ్యక్షులు, హుజురాబాద్ డివిజన్ మహమ్మద్ ఈద్గా కబ్రిస్తాన్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షులు అసోసియేషన్ మహమ్మద్ ముజాహిద్ హుసేన్ మరియు జమ్మికుంట గుల్జార్ మసీద్లో ప్రత్యేక నమాజులు సలేలాహు అలైహి వస్లం గురించి మౌలానా జహీరున్ జహీరుల్ ఖాదిరి తన అభ్యాసనాన్ని ముస్లిం సోదరులకు వివరించారు. మరియు కాదర్ హలీమా మసీదులో మౌలానా నజీర్ ఖురేషి ఆధ్వర్యంలో ముస్లిం సోదరులకు ఐదు పూటల గురించి మరియు సదహా గురించి మరియు రాబోయే రోజుల్లో రంజాన్ ప్రత్యేక ఉపవాసాల గురించి మౌలానా నజీర్ ఖురేషి ముస్లిం యువతకు వివరించారు. ఇట్టి కార్యక్రమాల్లో జమ్మికుంట మోమిన్పుర మసీద్ దారుల్ సలాం యువ సదరా సాబ్ ఎంఏ ఫెరోజ్ అలీబాబా, ఖలీద్ సాదుబ్, సమీర్, కుబేరుల్లా, చోటే జావేద్ జావేద్ మియా తదితరులు పాల్గొనడం జరిగింది.
फजर में सो गए तो रात का जागना पूरा बेकार हो जाता। क्या हो जाता? जैसे शब मेराज में एक वाकया बोले, एक सहाबी रात भर नफिल पढ़े, सुन्नत पढ़े गए थे। फजर से पहले लेट है तो नींद लग गई, फजर में नहीं आए। तो सहाबी पूछे, फला सहाबी नहीं दिख रहे, क्या बात है? तो एक सहाबी बोले कि रात भर नफिल पढ़ रहे थे, नींद लग गई, सो गए शायद, इसलिए फजर में नहीं आएंगे। तो हमारे नबी क्या बोले, क्या अच्छा होता कि वो रात भर।